నమస్తే స్నేహితులారా, మీరు ఎప్పుడైనా ఆలోచించారా హనుమాన్ చాలీసాలో 40 పంక్తులు ఎందుకున్నాయో? నేను నా జీవితమంతా మేనిఫెస్టేషన్ ద్వారా రూపొందించాను మరియు మేనిఫెస్టేషన్ ఖచ్చితంగా సాధ్యమవుతుంది. మేనిఫెస్టేషన్ అనేది నీటికి పెద్ద పదం. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ దీని గురించి మాట్లాడుతారు, ప్రతి ఒక్కరూ మేనిఫెస్ట్ చేయాలని కోరుకుంటారు. కానీ ఈ రోజు నేను మీకు ఏదైనా కాగితంపై రాస్తే అది మేనిఫెస్ట్ అవుతుందని లేదా అద్దం ముందు నిలబడి చెప్పినట్లు అది జరుగుతుందని సాధారణమైన విషయం వివరించను. నీవు కోరుకున్నది ఎలా సాధించాలో, మన సంస్కృతిలో ఋషులు, మునులు, యోగులు ఎలా వివరించారో ఆ యోగ విధానం ద్వారా నేను స్వయంగా అనుభవించిన విషయాన్ని మీతో పంచుకోబోతున్నాను. నేను ఈ విధానంతో నా జీవితంలో మేనిఫెస్టేషన్ను సాధించాను. కానీ ఈ వీడియోలో నేను వెంటనే మేనిఫెస్టేషన్ గురించి మాట్లాడను. ఎందుకంటే మన సంస్కృతి మనసు నుండి ప్రారంభమవుతుంది. ముందుగా పునాదిని అర్థం చేసుకోవడం ముఖ్యం. లేకపోతే ఈ విషయం మీకు అర్థం కాదు. కాబట్టి మీకు ఆతృత లేకపోతే ప్రశాంతంగా కూర్చోండి, నా మాటలను శ్రద్ధగా వినండి. మనం కలిసి ఈ విషయాన్ని చర్చిస్తాం మరియు ఈ రోజు మీరు చాలా విషయాలు నేర్చుకోబోతున్నారు. మొక్కల గురించి మీరు చూసే ఉంటారు. ఒక శాస్త్రీయ ప్రయోగంలో మొక్కలను ఉంచుతారు. మొదట శాస్త్రీయంగా మాట్లాడుకుందాం, తర్వాత మన సంస్కృతి గురించి చర్చిద్దాం. రెండు శాస్త్రీయ ప్రయోగాలున్నాయి. ఒక ప్రయోగంలో రెండు మొక్కలను తీసుకుంటారు. ఒక వ్యక్తిని ఆ రెండు మొక్కల ముందు కూర్చోపెట్టి ఒక మొక్కతో మంచి మాటలు మాట్లాడమని, మరొక మొక్కతో తిట్టమని, కోపంతో మాట్లాడమని చెబుతారు. ఫలితంగా మంచి మాటలు విన్న మొక్క చాలా బాగా పెరుగుతుంది. కాని తిట్లు విన్న మొక్క బతకలేక చనిపోతుంది. మరొక ప్రయోగంలో మీరు చిన్నతనంలో చూసే ఉంటారు. కొన్ని మొక్కలు తాకగానే తమ ఆకులను, పుష్పాలను ముడుచుకుంటాయి. ఈ ప్రయోగంలో ఒక మొక్కను తీసుకొని ఒక వ్యక్తిని దాని ముందు కూర్చోబెట్టారు. మొదటి రోజు ఆ మొక్కను తాకినప్పుడు అది ముడుచుకుంది. రెండవ రోజు ఆ వ్యక్తిని మొక్కతో మంచి మాటలు మాట్లాడమని చెప్పారు. మూడవ రోజు ఆ వ్యక్తి మళ్లీ ఆ మొక్కను తాకినప్పుడు అది ముడుచుకోలేదు. శాస్త్రం ఏమి చెబుతుందంటే మొక్కలకు జ్ఞాపక శక్తి ఉంటుంది. చెట్లకు మొక్కలకు కూడా జ్ఞాపక శక్తి ఉంటుంది. మనం జీవులమైనట్లే మొక్కలు చెట్లు కూడా జీవులే. వాటికి కూడా జ్ఞాపక శక్తి ఉంటుంది. మనం చూడలేనప్పటికీ మన ఆధ్యాత్మిక క్షేత్రంలోని శక్తిని అవి గ్రహిస్తాయి మరియు గుర్తుంచుకుంటాయి. మీరు మళ్లీ ఆ మొక్క దగ్గరకు వెళితే అది ఆ శక్తిని గుర్తించగలదు. కాని శాస్త్రం ఏమి చెబుతుందంటే ఈ జ్ఞాపక శక్తి 40 రోజుల వరకు మాత్రమే ఉంటుంది. 40 రోజుల తర్వాత మొక్క ఆ విషయాన్ని మర్చిపోతుంది. మీరు మళ్లీ తాకితే అది మళ్లీ ముడుచుకుంటుంది. ఇప్పుడు ఆలోచించండి, ఎందుకు 40 రోజులే? శాస్త్రం దీనికి ఒక వివరణ ఇస్తుంది. కానీ నేను దీన్ని మన సంస్కృతి దృష్టికోణంలో వివరిస్తాను. మన సంస్కృతిలో మండలం అనే భావన ఉంది. ఇది 40 రోజులుంటుంది. అలాగే మహామండలం అనేది 13 సంవత్సరాలు. ఈ మండలం మన నాడీ వ్యవస్థ, న్యూరలాజికల్ ప్యాటర్న్పై ప్రభావం చూపుతుంది. ఈ కారణంగానే మొక్కలు 40 రోజుల తర్వాత తమ జ్ఞాపక శక్తిని కోల్పోతాయి.
ఇప్పుడు హనుమాన్ చాలీసా గురించి ఆలోచించండి. ఎందుకు హనుమాన్ చాలీసాలో 40 పంక్తులున్నాయి? 42 లేదా 50 పంక్తులు ఎందుకు లేవు? హనుమాన్ చాలీసాకు సంబంధించిన ఒక ఆసక్తికరమైన విషయాన్ని వివరిస్తాను. మనం రోజూ హనుమాన్ చాలీసా పఠిస్తాం. కానీ తాంత్రిక విధానంలో హనుమాన్ చాలీసాను ఉపయోగించినప్పుడు అది చాలా శక్తివంతమైనది మరియు కొంతవరకు ప్రమాదకరమైనది కూడా. తాంత్రిక విధానంలో మొదట ఒక ఉద్దేశం, పర్పస్ కోసం హనుమాన్ చాలీసా దీక్ష తీసుకుంటారు. గురువు దీక్ష ఇస్తారు. దీక్షలో కొన్ని మంత్రాలు, బ్రహ్మచర్య నియమాలు పాటించాల్సి ఉంటుంది. ఆ 40 పంక్తులను 40 రోజుల పాటు పఠిస్తారు మరియు ఆ ఉద్దేశం నెరవేరుతుంది. కానీ ఈ బ్రహ్మచర్యం మరియు 40 రోజుల పాటు కఠినమైన నియమాలు పాటించాలి. ఒక్క చిన్న తప్పు జరిగినా అది ప్రతికూల ప్రభావం చూపవచ్చు. ఎందుకు 40 రోజులు? ఎందుకంటే 40 రోజులు ఒక మండలం మరియు ఈ 40 రోజుల్లో ఒక విషయాన్ని స్మరణలో ఉంచుకుని హనుమాన్ చాలీసా పఠిస్తే అది మీ నాడీ వ్యవస్థలో లోతుగా చొచ్చుకుపోతుంది మరియు ఆ విషయాన్ని మీరు సాధించగలరు. ఆలోచనలు మేనిఫెస్ట్ అవుతాయి. కానీ నేను మీకు ఈ విధానాన్ని ఇప్పుడే చెయ్యమని సలహా ఇవ్వను, ఎందుకంటే ఇది కొంతవరకు ప్రమాదకరం కూడా కావచ్చు. కొందరికి ఇది నమ్మకం కాకపోవచ్చు, కానీ ఇది మన సంస్కృతిలోని తంత్ర విధానం. అందుకే హనుమాన్ చాలీసాలో 40 పంక్తులు ఉన్నాయి. హనుమాన్ చాలీసాకు సంబంధించిన ఒక కథా ప్రచారంలో ఉంది. ఇది నిజమో కాదో నాకు తెలియదు కానీ, ఎందుకంటే నేను ఆ కాలంలో లేను. కానీ కథ ప్రకారం తులసీదాస్ గారు అక్బర్ చక్రవర్తి చెరసాలలో ఉన్నప్పుడు హనుమాన్ చాలీసాను రచించారు. తులసీదాస్ గారికి హనుమాన్జీ సహాయం అవసరమైంది. అందుకోసం ఆయన హనుమాన్ చాలీసాను రచించడం ప్రారంభించారు. 40 రోజుల్లో 40 పంక్తులను పూర్తి చేశారు. ఆ 40 రోజులు పూర్తయిన తర్వాత హనుమాన్జీ స్వయంగా కాకపోయినా కూతురు గుంబే వచ్చి చెరసాలను గందరగోళం చేసింది. అక్బర్ దీన్ని చూసి తులసీదాస్ గారు శ్రీరామ భక్తులు అని, హనుమాన్జీ భక్తులుమని గ్రహించి వారిని విడుదల చేశాడు. ఇది కథగా చెబుతారు. కానీ ఈ కథలోని ముఖ్యాంశమేమిటంటే 40 రోజుల మండలంలో తులసీదాస్ గారు హనుమాన్జీని స్మరణలో ఉంచుకుని తమకు సహాయం కావాలని కోరుకున్నారు. 40 రోజులు పూర్తయిన తర్వాత హనుమాన్జీ సహాయం చేశారు. ఇదే మేనిఫెస్టేషన్. ఇప్పుడు నిజ జీవితంలో మేనిఫెస్టేషన్ ఎలా చేయాలో వివరిస్తాను. ఇప్పటివరకు నేను చెప్పిన విషయాలు మీ మనసులో నాటుకుని ఉంటాయి కాబట్టి మీరు దీన్ని అర్థం చేసుకోగలరు. మేనిఫెస్ట్ చేయడానికి ముందు మీరు మీ మనసులో ఒక విషయాన్ని లోతుగా నాటుకోవాలి. మనం కేవలం మనసులో నాకు ఇది కావాలి, అది జరుగుతుందని అనుకుంటాం. కానీ అలా కాదు. మీ జీవితంలోని అన్ని కోణాలను ఆ ఒక్క విషయం కోసం ఉపయోగించాలి. హనుమాన్జీ గురించి నేను చెప్పిన తాంత్రిక విధానంలో కూడా ఇదే జరుగుతుంది. 40 రోజుల పాటు బ్రహ్మచర్య నియమాలు పాటిస్తూ ఒక ఉద్దేశంతో హనుమాన్ చాలీసా పఠిస్తారు. అందులో కూడా మీ మొత్తం శక్తి, దృష్టి ఆ ఒక్క విషయంపైనే ఉంటుంది. మీ ఆలోచనలు వేరే వైపు వెళ్లకూడదు. మీరు మేనిఫెస్ట్ చేయాలనుకున్న విషయం మీ మనసులో ఎల్లప్పుడూ ఉండాలి. మీరు దానికోసం నిరంతరం కృషి చేయాలి. మీరు ఆ విషయాన్ని మీ లోతైన కోరికలో ఉంచుకోవాలి. ఒకవేళ మీరు ఏదైనా చూసి మీ దృష్టి మరోవైపు వెళ్ళిపోతే మీరు మేనిఫెస్ట్ చేయాలనుకున్న విషయాన్ని మరచిపోతారు. మీ మనసు కాదు, మీ లోతైన కోరికలో ఆ విషయం ఉండాలి. ఈ విషయం మీకు మాత్రమే తెలుసు, ఇతరులకు కాదు.
మీ జీవితంలోని 4 కోణాలు, మీ శక్తి, మీ మనసు, మీ కోరికలు, మీ శరీరం అన్నీ ఒకే దిశగా సాగితే 40 రోజుల మండలంలో మీరు ఏదైనా మేనిఫెస్ట్ చేయగలరు. మొక్కలు తమ జ్ఞాపకశక్తిని ఎలా గుర్తుంచుకుంటాయో అలాగే మీరు కూడా మేనిఫెస్ట్ చేయగలరు. కానీ మీరు 40 రోజుల్లో ఏదైనా మేనిఫెస్ట్ చేస్తే అది వెంటనే కనిపిస్తుందని అనుకోకండి. ఇది 40 రోజుల్లో లేదా 13 సంవత్సరాల మహామండలంలో సాధ్యమవుతుంది. మీరు చిన్నతనంలో ఏదైనా కోరుకున్నారు లేదా 5-6 సంవత్సరాల క్రితం ఏదైనా ఆలోచించారు మరియు ఇప్పుడు మీరు ఆ జీవితాన్ని జీవిస్తున్నారు. ఆ రోజులను గుర్తు చేసుకోండి. మీకు మీరు లోతుగా కోరుకున్న విషయం మీకు సాధ్యమైందని అర్థమవుతుంది. ఇది వినడానికి హాస్యాస్పదంగా అనిపించవచ్చు, కానీ నేను ఒక ఉదాహరణగా నిలుస్తాను. నేను చాలా విషయాలను మేనిఫెస్ట్ చేశాను. నేను దాన్ని రుజువు చేయలేను, కానీ నిజాయితీగా మీతో ఈ విషయాన్ని పంచుకుంటున్నాను. మేనిఫెస్టేషన్ కోసం మీరు మీ మనసులో ఒక విషయాన్ని లోతుగా ఉంచుకోవాలి మరియు ఆ 40 రోజుల మండలంలో ఆ ఆలోచన మీ నుండి జారిపోకూడదు. అలాగే కర్మను కూడా గమనించాలి. మీరు తప్పుడు విషయాన్ని మేనిఫెస్ట్ చేస్తే అది మీ భవిష్యత్తు కర్మలో నిల్వ చేయబడుతుంది. అది తర్వాత మీకు వ్యతిరేక ఫలితాలను ఇవ్వవచ్చు. అందుకే ఆధ్యాత్మిక వ్యక్తులకు మేనిఫెస్టేషన్ సులభంగా జరుగుతుంది. ఆధ్యాత్మికతలో, సాధనలో, ధ్యానంలో ఉన్నప్పుడు కర్మ మీపై అంతగా ప్రభావం చూపదు. కాబట్టి మేనిఫెస్టేషన్ సులభమవుతుంది. కొందరు ఈ విషయాన్ని నమ్మకపోవచ్చు, కానీ నేను దీన్ని గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే నేను నా జీవితాన్ని మేనిఫెస్ట్ చేశాను. చాలామంది యోగులు ఈ విధానంతో అనేక విషయాలను సాధించారు. కాబట్టి మీరు మంచి విషయాన్ని మేనిఫెస్ట్ చేస్తే 40 రోజుల మండలంలో ఆ విషయాన్ని మీ మనసులో ఉంచుకుంటే అది ఖచ్చితంగా సాధ్యమవుతుంది. దీనికి సమయం తీసుకోవచ్చు, 13 సంవత్సరాలు లేదా 40 రోజులు, కానీ మీరు ఆ విషయాన్ని మీ లోతైన ఆలోచనలో ఉంచుకుంటే మేనిఫెస్టేషన్ తప్పక సాధ్యమవుతుంది. ఈ యోగ విధానం హనుమాన్జీ తంత్రంలో ఉంది. శ్రీరాముడు మహాభారతంలో 12, 13, 14 సంవత్సరాల వనవాసం కూడా ఈ మహామండలాన్ని సాధించడానికి జరిగింది. ఈ విషయాలను మీరు చుట్టూ గమనించండి, మీకు సమాధానాలు దొరుకుతాయి. మీరు చేతికి ఏదైనా దారం కట్టుకుంటే ఆ దారాన్ని 40 రోజుల తర్వాత తీసివేయండి. ఎందుకంటే ఆ దారంలోని శక్తి 40 రోజుల తర్వాత క్షీణిస్తుంది. ఎందుకంటే అది కూడా మొక్కల నుండి తయారైంది. యోగ సంస్కృతిలో ఈ విషయం చెబుతారు. నేను ఒక గురువు దగ్గర సాధన చేస్తున్నప్పుడు కూడా ఇదే నేర్చుకున్నాను. ఇప్పుడు నేను స్వయంగా అనుభవిస్తూ సంయమనంతో ఈ విషయాల్ని అర్థం చేసుకుంటున్నాను. అందుకే ఈరోజు మీకు ఈ విషయాన్ని వివరిస్తున్నాను. మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకోండి మరియు రేపు మీరు ఇతరులకు వివరిస్తారు. ఈ విధంగా మన సంస్కృతి కొనసాగుతుంది. కొందరు దీన్ని శాస్త్రం కాదు, నమ్మరు అంటారు. కానీ మీరు స్వయంగా అనుభవించేంతవరకు ఈ విషయం మీకు నమ్మకం కలగదు. మీరు ఇక్కడి వరకు విన్నట్లయితే ఈ విషయాలు తెలుసుకున్న తర్వాత మీ ఆలోచనలు ఏమిటో కింద కామెంట్ చేయండి. ఇప్పటికీ ఇంతే. నమస్కారం. ఆశీర్వాదాలు.